ఇంటికి కళ తీసుకొచ్చేది ముగ్గులే కదా. పైగా పెళ్ళిళ్ళంటే ఇంకా ముగ్గులతో అలంకరిస్తూనే ఉంటాం కదండి. ఇవాళ వీడియోలో మా ఇంట్లో నేను వేసిన ముగ్గులు అయితే చూపిస్తున్నాను. ముందుగా ఫ్లోర్కి గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసాము. బెర్జర్ కంపెనీ అండి. 2 కోటింగ్స్ వేస్తే మనకి థిక్గా ఉంటుంది. ఇంకా చాక్ పీస్తో బార్డర్స్ అయితే వేసేసి ముగ్గులు అయితే లాస్ట్ టైం వేసిన ముగ్గులు వేసాను. సో ఇవైతే మెలికల ముగ్గులు చాలా నిండుగా కనిపిస్తాయి, అందంగా కూడా ఉంటాయి. పైగా ఈజీగా అయిపోయే ముగ్గుల్లో ఈ మెలికల ముగ్గులు కూడా ఒకటి కదా. చూసారు కదండి, ముందుగా చాక్ పీస్తో అవుట్లైన్ ఇచ్చాక నేనైతే వైట్ పెయింట్ అయితే యూస్ చేస్తున్నాను. బ్రష్ నెంబర్ చాలామంది అడిగారండి లాస్ట్ టైం ముగ్గుల వీడియోలో, 6 అనమాట ఈ బ్రష్ నెంబరు. ఇంకా సన్న బ్రషెస్ కూడా ఉంటాయి. ముగ్గు కొంచెం సన్నగా కావాలంటే సన్న బ్రష్ తీసుకోండి. నేను యూస్ చేసే ఫ్లోర్ పెయింట్ అండ్ ఈ వైట్ పెయింట్ రెండు కూడా బెర్జర్ కంపెనీయే అండి. ఇదైతే మనకి చాలా రోజులు ఉంటుంది. వాన పడితే మాత్రం ఈ పెయింట్ అంతగా ఉండదన్నమాట. సో వాన పడని ప్లేసెస్లో అయితే మనకి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. నాకైతే బాగా నిండుగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మెట్లకైతే ఈ విధంగా వేశాను. ఇంతకీ ఎలా ఉన్నాయి ముగ్గులు, మీకు నచ్చాయా?